హలో అండి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చే అద్భుతమైన అవకాశం అండి. ఒక్కసారి దీని మీద డౌట్లు ఉంటే మనం స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి తరువాత. సో ఇక్కడ తక్కువ పెట్టుబడి, ఎక్కువ భూమి, ఎక్కువ ఆదాయం. అదేంటంటే ఎర్రచందనం. ఎర్రచందనం అంటే అదృష్టం అది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా పండని పంట కేవలం మన రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో మాత్రమే పండుతుంది. అది కూడా నల్లమల్ల అడవులు, శేషాచలం అడవులు, ఇక్కడ తప్ప ఎక్కడ పండదు. అదే అదేవిధంగా ఎర్రచందనం పంటకి కావాల్సిన హండ్రెడ్ పర్సెంట్ లీగల్ పర్మిషన్ ఉన్న ఏకైక సంస్థ అండి మన సంస్థ. ఈ పంటకు మనం సాయిల్ టెస్ట్ చేపించి అన్ని లీగల్ పర్మిషన్లతో ప్రతి మొక్కకి మూడు వందల రూపాయలు చొప్పున చలానా కట్టి మనం చేస్తున్నాము. అదేవిధంగా ఏడు మన దగ్గర గజం వచ్చేసరికి ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, ఇరవై రెండు సెంట్లు భూమి, వంద ఎర్రచందనం మొక్కలు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతాయి. పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాలు ఖచ్చితంగా కటింగ్ వస్తుంది. ప్రతి మొక్క మీద తొంభై కేజీలు వేసుకున్నా సరే మనకి తక్కువ తక్కువగా తొమ్మిది టన్నులు, తొమ్మిది టన్నుల మీద కోటి ఎనభై లక్షల ఆదాయం. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ తొంభై లక్షలు కస్టమర్కి వస్తుంది, తొంభై లక్షలు కంపెనీకి వస్తుంది. చాలా చిన్న పెట్టుబడి, అదేవిధంగా చాలా ఎక్కువ ఆదాయం. ఎనిమిది లక్షల యాభై వేలు పెట్టుబడి, తొంభై లక్షల ఆదాయం. అదేవిధంగా ఎర్రచందనం మొక్కలు కొంటారా కొనరా, అమ్ముతారా అమ్మరా అని అనుమానం లేకుండా మన కంపెనీనే చౌటప్పల్ దగ్గర ఇండస్ట్రీ పెట్టి ఆ ఇండస్ట్రీలో మన కంపెనీనే పండించిన ప్రతి పంటను కూడా, ప్రతి చెట్టును కూడా మన కంపెనీ కొని వాటి నుంచి బై ప్రొడక్షన్ తయారు చేస్తుంది. అంటే మీ కంటి ముందు కనబడుతున్న టీ పౌడర్స్, సోప్స్, కాస్మెటిక్స్, మాలలు, ఎర్రచందనం బొమ్మలు, అగరబత్తులు, డూప్ స్టిక్కులు తయారు చేస్తున్న మొట్టమొదటి కంపెనీ అండి. అనుమానాలు వద్దండి, ఇంట్రెస్ట్ ఉన్న వారు కాల్ చేయండి. సో ఇదంతా కూడా మేము లీగల్గా కొన్న ఎర్రచందనం అండి. ఇండస్ట్రీ చౌటప్పల్ దగ్గర ఇండస్ట్రీలో స్టాక్ చేయడం జరిగింది. సో అనుమానాలు అవసరం లేదు. మీ పెట్టుబడికి పూర్తి బాధ్యత, పూర్తి భరోసా మాది. సో నో డౌట్స్ అండి. Thank you, wish all the best.